Maa Oori Marri Chettu. మా ఊరికి అమ్మలాంటి మర్రి చెట్టు. పిల్లలందరికీ ఊరికి దాంతో ఎంతో అనుబంధం. వేసవిలో దాని కింద ఆడుకుంటామంటే ఇంట్లో పర్మిషన్ దొరికేది. దాని ఒడి అంటే నీడ మీద అంత నమ్మకం. అది విశాలంగా ఉండేది. అన్ని వయసుల వారు దాని కిందే. పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు కబుర్లు చెప్పుకోవడానికి, అల్లరివాళ్ళు దాని ఓడలు పట్టుకొని ఊగడానికి, ముసలివాళ్ళు సేద తీరడానికి. రిక్షా స్టాండ్, పీచు మిఠాయి, ఐస్ పెట్టె సైకిల్, కోళ్ల పందాలు, గురువారం సంత, ప్రొజెక్టర్ సినిమా, సర్కస్, ఎలక్షన్ టైంలో ఏజెంట్లు, కత్తి చేసేవారు, సాన పట్టేవారు, ఊరూరు తిరిగేవారి డేరా, బస్ స్టాండ్, అన్నిఆటలూ కబడ్డీ నుంచి వాలీబాల్ వరకు ఏదైనా ఆ చెట్టు కిందే. దాని మనసు అంత విశాలం. తమ పర బేధం లేకుండా అందరికీ ఆశ్రయమిచ్చేది. మా స్కూల్ మారే సమయంలో మా తరగతులు ఈ చెట్టు కిందే. కొన్ని రోజులే అయినా ఈ చెట్టు మాకు విద్యాలయం, ప్లేగ్రౌండ్ కూడా. మర్రిపళ్ళు రాలినప్పుడు దాని కిందంతా ఎర్ర తివాచీ పరిచినట్టుండేది. దాన్ని చూసేందుకు తెల్లవారుజామునే వెళ్ళేవాడిని. ఆ పళ్ళు మెత్తగా మాకు దెబ్బలు తగలకుండా కాపాడేవి. కొమ్మలు విశాలంగా మేము ఎక్కి వరుసగా పదుల్లో కూర్చొని కోడిపందాలు చూసేంతలా. చెట్టు మొదలైతే ఎన్నో తరాల్ని చూసిన అనుభవంతో వందల మీటర్ల వెళ్ళూనుకుని స్థిరంగా మేము ఎక్కేందుకు తన చేతివేళ్లని ఊతమిచ్చినట్టు అక్కడక్కడ పట్టుకునేందుకు ఎత్తు పల్లాల మొదళ్ళు. అప్పుడే వస్తున్న చిగురుటాకుల మెత్తని స్పర్శ నాకింకా గుర్తుంది. పక్కనే అమ్మవారి గుడి ఉండేదేమో. పండగైతే దాని ప్రతి కొమ్మకి ఓ ఊయల వేళ్లాడేది. ఆ కొన్ని రోజులు మాటల్లో చెప్పలేం. ఊగేందుకు పిల్లల గారాబం, వాళ్లతో వచ్చిన తల్లిదండ్రుల అభిమానం, మాట వినకపోతే కోపం. అమ్మాయిలంతా అక్కడికి వచ్చేవారేమో, కుర్రవాళ్లంతా అక్కడే ఉండేవారు. ముసిముసి నవ్వులు, ఓరచూపులు, పరికిణి రెపరెపలు, రెండు జడల సొగసులు, దానిలో పూల పరిమళాలు, ఎగిరిపడే అబ్బాయిల మనసులు. ఎత్తుకి ఊగి కొమ్మని తెంపుకు వచ్చి హీరోయిజం చూపించాలనుకునే కుర్రాళ్ళు ఎన్నని చెప్పగలం. ఎంత చక్కటి రోజులో.
ఇంట్లో బుట్టలోంచి మాయమైన బూరెలు, మిగిలిన పిండి వంటలు ఇక్కడే తేలేవి. ఊయల యజమాని జేబు గలగలమనేది. ముఖంలో ఆనందం పొంగి పొర్లేది. ఏ భేదం లేకుండా ఊరంతా ఒక్కటే నిలిచింది ఈ చెట్టు కిందే. పై చదువుకు పోడూరు వెళ్ళి సెలవుల్లో వచ్చినప్పుడు నేను వచ్చిన బస్సుకు ఆగేది కూడా ఈ చెట్టు కిందే. నేను ఇంకా బస్సు దిగకుండానే తన చల్లని గాలితో నా బుగ్గల్ని తడిమి ఆకుల సవ్వడితో నన్ను ఆప్యాయంగా పలకరించేది. ఇప్పుడు ఊరెళ్ళినప్పుడల్లా దానికోసం వెతికి అది లేదనే నిజం తెలుసుకున్న నా కళ్ళలో ఓ కన్నీటి పొర. దానికి కృతజ్ఞతగా ఇది రాస్తున్నంతసేపు ఆనందంతో పాటు కన్నీరు ఆగలేదు. వృక్షాల్ని కాపాడుకుందాం, మొక్కల్ని నాటుదాం, మన తర్వాతి తరానికైనా నీడనిచ్చే అమ్మనిద్దాం. వృక్షో రక్షతి రక్షితః.